ఈరోజు మనకు ఒక కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ ఏంటంటే, ఒక construction company True Build Technologies అనే కన్స్ట్రక్షన్ కంపెనీ కొంతమంది I mean లేబర్స్కి ఇంకా లేబర్ కాంట్రాక్టర్స్కి డబ్బులు ఎగ్గొట్టిందని చెప్పేసి దగ్గర దగ్గర ట్వంటీ టూ ల్యాక్స్ అంటే ఇరవై రెండు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు డబ్బులు ఎగ్గొట్టింది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. పనులు చేయించుకున్నారు, పనులు చేయించుకున్న తర్వాత డబ్బులు ఇవ్వడానికి ముఖం చాటేస్తున్నారని చెప్పేసి గత త్రీ ఇయర్స్ అంటే మూడు సంవత్సరాల నుండి కూడా వీళ్ళకి డబ్బులు ఇవ్వకుండా ఈ కంపెనీ ఎండి అంటే True Build Technologies company M D Srinivas Raju గారు తప్పించుకొని తిరుగుతున్నారని, వీళ్ళని కలవకుండా వీళ్ళని అసలు చూడకుండా ముఖం చాటేస్తున్నారని చెప్పేసి వీళ్ళు చాలా బాధపడుతున్నారు. ఈరోజు ఈ కంప్లైంట్ మనకు వచ్చింది. మనం ఇప్పుడు వెళ్తున్నాం, నేను మా టీం వెళ్ళేసేసి యాక్చువల్గా ఆ కంపెనీ యజమానిని కలిసే ప్రయత్నం చేద్దామని వెళ్తున్నాం. మనం కలిసిన తర్వాత ఏంటి, ఎవరిది తప్పు, ఎందుకు ఇతను డబ్బులు ఇవ్వట్లేదు, వీళ్ళు పని చేశారా లేదా, ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పేసి ఒకసారి అడగడానికి వెళ్తున్నాం. మీరు చూస్తుండండి. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ ఇక్కడ True Build టెక్నాలజీస్ అని ఉంది. True Build టెక్నాలజీస్ అని చెప్పి ఇక్కడ ఈ ఎవరైతే వీళ్ళు కన్స్ట్రక్షన్ వాళ్ళు ఉన్నారో ఇక్కడ వీళ్ళకి పని వాళ్ళకి పని వాళ్ళకి పని చేయించుకొని గత మూడు సంవత్సరాల నుండి వీళ్ళకి డబ్బులు ఇవ్వకుండా వీళ్ళ నానా విధాలుగా కష్టపెట్టేసేసి ఈ ఎవరైతే కన్సర్న్ పర్సన్ ఉన్నారో ఆయన తప్పించుకుంటూ తిరుగుతున్నాడు. తప్పించుకొని తిరుగుకుంటూ వీళ్ళకి పాపం ఇక్కడ ఇక్కడ ఉన్న లేడీస్కి ఇక్కడ ఉన్న లేడీస్ చూడండి, ఇక్కడ ఉన్న లేడీస్కి లేడీస్కి అసలు ఎంత ఇది ఉంది. ఈ పని వాళ్ళు ఈ పని వాళ్ళని చాలా సతాయించుకుంటూ లోపట ఉన్న వాళ్ళు లోపలికి రానివ్వట్లేదు. వీళ్ళని లోపట ఉన్న వాళ్ళు వచ్చేసి వీళ్ళని లోపలికి రానివ్వకుండా వీళ్ళని అడ్డుకుంటున్నారు. వీళ్ళు వీళ్ళ బాధల్ని వీళ్ళ గోడుని వినిపించుకోవడానికి అని చెప్పేసి వినిపించుకో వినిపించుకోవట్లేదు, పైగా తప్పించుకొని తిరుగుతున్నారు. సో ఇక్కడ దీన్ని ఈ True Build టెక్నాలజీస్ అనే ఓనర్ పేరు వచ్చేసేసి శ్రీనివాస్ రాజు. ఈ శ్రీనివాస్ రాజు గారు వీళ్ళని వీళ్ళని సతాయించుకుంటూ వీళ్ళని తప్పించని తిరుగుకుంటూ మూడు సంవత్సరాల నుండి దగ్గర దగ్గర ముప్పై లక్షల పైన వీళ్ళకి డబ్బులు చెల్లించకుండా వీళ్ళని సతాయించుకొని సతాయించుకొని తిరుగుతున్నారు. డబ్బులు అడగడానికి వచ్చినప్పుడు తప్పించుకొని తిరగడము, కొన్ని కొన్ని ధమ్కీలు కూడా ఇచ్చారంట వీళ్ళకి. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ అమాయకులు, ఈ పని వాళ్ళు వచ్చేసేసి వాళ్ళ డబ్బులు కావాలని చెప్పేసేసి ఇక్కడికి వస్తే లోపలికి కూడా లోపల ఉండి లోపలికి రానియకుండా చూసుకుంటున్నారు. ఇప్పుడు మనం చూడొచ్చు చూడొచ్చు ఇక్కడ వీళ్ళు ఇది ట్రూ బిల్డా లేకపోతే ఫాల్స్ బిల్డా అని చెప్పేసేసి పేరుకే ట్రూ పేరుకే True Build అని చెప్పేసి ఇచ్చేస్తున్నారు. ఇది True Build కాదు, ఇది false building, I mean false build technologies company అని చెప్పేసేసి ఇక్కడ పబ్లిక్ కూడా అంటున్నారు. లోపల MD Srinivasaraju గారు కూర్చున్నారు. కూర్చొని ఉండి కూడా వీళ్ళని కనీసం ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఆ కాంట్రాక్టర్ తన డబ్బులు పెట్టి ఆ వర్క్ చేయించి వర్క్ చేయించిన తర్వాత కూడా తనకి ఆ క్లయింట్ దగ్గర నుంచి ఓనర్కి డబ్బులు వచ్చినా కానీ ఇవ్వట్లేదని చెప్పేసి ఇక్కడ వీళ్ళు అంటున్నారు. అమ్మా ఏందమ్మా ఏంది లొల్లేంది, ఏంది కథ?
ఈ లొల్లిగా సారు మావి పైసలు సొమ్ములు గిరిపెట్టి అది ఉంగరాలు గిరి పెట్టి నలభై లక్షల దగ్గర ఇచ్చినాము అల్లునికి. ముందుకు వచ్చి అలా ఇయ్యండి అని అంటే ఇస్తాం, ఇచ్చినాము, ఇస్తాము, తెస్తారు తెస్తారు తెస్తారంటే ఇంకే తెచ్చి ఇవ్వలేరు. మేము ఇప్పుడు మాకు సంవత్సరం సంది మాకు బాధ అనిపించింది.
ఎందుకు ఇచ్చినావు ఎందుకు ఇచ్చినావు పైసలు మీ అల్లుడికి?
ఎందుకు ఇచ్చినామంటే సీనియర్ కాలేజ్ సైడ్ నడుస్తుంది, సైడ్ నడుస్తుంటే సైడ్ గురించి మేము ఇచ్చాము. ఆ ఇచ్చిన నా అల్లుడు అనే నా అల్లుడు దూరం పోగొట్టుకోం కదా మేము, మా అల్లుడనే మేము ఇచ్చేసినాము. ఇంకా ఇంతవరకు పేపర్లు ఇంతవరకు పైసలు ఇవ్వలేదు.
ఇంతవరకు మా మగోళ్ళు అన్నం పెట్టి చంపులు తీసుకొని కొడతారు.
ఇక డాక్యుమెంట్స్ ఇంతవరకు ఏమి చెప్పు తీసుకొని కొడతామని అని మాత్రం ఇడువాము మేము.
అట్లా కాదు, అట్లా కాదమ్మా, మీరు కూడా ఇక్కడ దీంట్లో పనిచేసిర్రు అయింది.
పని చేసినమే, పని చేసినట్టు ఈయన నమ్మకానికి ఇచ్చినాం సార్ మేము.
దీంట్లో పనిచేసినామే మేము. ఇగో మా బండి
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది వీళ్ళు పైసలు ఇయ్యక?
ఈ పైసలు ఇవ్వక మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు
మూడు సంవత్సరాల నుంచి. మరి మూడు సంవత్సరాల నుంచి మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ రాకుండా?
వస్తున్నాం పోతున్నాం, ఇస్తాం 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 అని అంటే ఓపిక కష్టము, ఇయ్యలేదు ఇక ఇయ్యలేదు. ఇయ్యకపోతే ఇలా ధైర్యంతోనే పెట్రోల్ తీసుకొని వచ్చాము. ఇక
అట్లా కాదు, ఇప్పుడు ఇప్పుడు అది అది కాదమ్మా, ఇది కాదు. ఇప్పుడు బేసిక్ ఇక్కడ మీరు ఇన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు
సంవత్సరం నుంచి తిరుగుతున్నాం మేము. మాకు ఇస్తామని అన్నాడు, ఈయన తోటి కూడా కొట్లాడినాం మేము. మా పైసలు ఇస్తలేని ఈయన దగ్గర కూడా మేము దూరం పెట్టాము.
అంటే ఆయన ఆయన మీరు కలవలేదా? మాకు పైసలు కావాలని అడగలే?
కొట్లాడినాము, అయ్యింది సార్, కొట్లాట అయింది, గుద్దులాట అయింది, మస్తు కొట్టుకున్నాం, గుద్దుకున్నాము.
అంటే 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 మిమ్మల్ని ఆయన కొ- కొట్టించిండు ఎవరితోనన్నా?
కొట్టుకోలే కానీ మేము మేమే కొట్టుకున్నాం, మేమేమే తనుకున్నాము, మేమే పొలిటీషియన్ పైన అంతా అయిపోయింది.
మొగాళ్ళు కొట్టిండ్రు
కానీ మీకు ఇప్పిస్తుందామని మమ్మల్ని దొరకొచ్చింది సార్. మాకు మాకు చాలా పరిస్థితి బాగాలేదు సార్. మాకు మొత్తం మాకు మొత్తం జాన ఇది చేసిర్రు.
సారుగా మాకు మట్టుకు మేము కష్టం చేసినాం.
మాకు తిండికి తిండి కూడా గతిలేదు మా ఇంట్లో.
ఇస్తాం ఇస్తాం అని అన్నాడు, ఇస్తాం ఇస్తాం అన్నాడు. దినం దినం మర్పించిండు. ఇలా బిగ్గర పట్టినాం, పట్టాలని వచ్చినాం. ఇలా
అంటే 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 ఇప్పుడు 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 మూడు సంవత్సరాలు, ఒక్క నిమిషం, మూడు సంవత్సరాలు ఇయ్యని మనిషి వాళ్ళు ఇస్తాడని చెప్పేసి ఏం గ్యారంటీ ఉంది?
ఏంది మోగాల మేము సావాలి ఎట్లా? మేము ఇంత పెట్రోల్ పోసుకొని సత్తువా?
అట్లా కాదమ్మా, మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇయ్యని మనిషి ఇప్పుడు ఇస్తాడని చెప్పేసి మీకు ఎట్లా ఎట్లా నమ్మకం కుదురుతుంది?
ఇవాళ ఇవ్వకపోతే ఇవాళ ఇవ్వకపోతే ఇస్తారని ఒక నమ్మకంతో వచ్చినాము. ఇవ్వకపోతే మా శవాలనే చూస్తాడు అతను.
ఎందుకు అంత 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 కష్టం ఏమొచ్చింది? మీరు
మా భర్తలు మమ్మల్ని ఇంట్లో సంసారం చేయనీయట్లేరు, బయటికి ఎలా కొట్టిరు. అతని వల్ల మా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసుకున్నాము. మా అమ్మని అతనికి ఇచ్చినాము, నమ్మి ఇచ్చినాము. మూడు సంవత్సరాల నుంచి మాకు మోసం చేస్తున్నారు. ఇవాళ రేపు ఇవాళ రేపు అని ఇట్లనే గడిచిపోతున్నాయి రోజులు.
పిల్లోని నీడ పట్టుకొచ్చిన ఎందుకు అట్లా?
నాకు పైసలు ఇచ్చేది ఉన్నది సార్.
ఏ ఏం నీకేం పైసలు ఇవ్వాలా?
అంటే నా పుస్తకాలు పెట్టిన గిరి పెట్టి మా ఆయనకు తెలియకుండా ఇచ్చిన నేను లవ్ మ్యారేజ్.
ఎవరికి ఇచ్చినావు?
ఇక్కడ సార్ మామకి.
మామకి ఇచ్చిన నూట నూట దీంట్లో పనిచేసినావు అయింది?
పని చేయలే నేను, బట్ నేను మా ఆయన దగ్గర పైసలు తెలియకుండా ఇచ్చిన నేను.
మరి ఏంది పిల్లల్ని ఎందుకు పట్టుకొచ్చినావు?
చిన్న బాబు కదా, నాకు రేపటి నాడు ఏమైనా అవసరం వస్తుందని చెప్పి పెట్టుకొని ఇచ్చిన నేను మిత్తితో.
అమ్మా, ఇది మీ శ్రీనివాసరాజు గారు ఎక్కడున్నారు? మీరు పైన ఉన్నారు, ఇప్పటిదాకా చూసినాము. మరి వీళ్ళకి డబ్బులు ఇవ్వాల్సింది మీరు పోయేసేసి లోపలికి ఎందుకు రానిస్తలేరు? ఎవరైనా ఒక్కరిద్దరు నాన్న.
ఆయన ఆయనతో మాకున్న టర్మ్స్ అగ్రిమెంట్ ప్రకారం మేము మాట్లాడుతున్నాం.
వర్క్ ఆర్డర్ ప్రకారం, అగ్రిమెంట్ ప్రకారం మేము మాట్లాడుతున్నామండి.
Madam, work work order three years అండి. త్రీ ఇయర్స్ నుంచి మీరు న్యూసెన్స్ అని అంటున్నారు.
అయిపోయిన వర్క్ ఆర్డర్ అది ఆపండి.
అది ఆపరండి, ఆపరు, ఆపరండి, ఆపరు.
అసలు రైట్ లేకుండా ఎలా చేస్తారు?
రైట్ లేదు కాదు, రైట్ లేదు. మీరు మీడియా మీ మేము మీ దగ్గర మీకు మీ దాంట్లోకి రాలేదండి. అట్లా ఆఫ్ చేయండి మీరు. వీళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి. మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
ఇరవై లక్షలు ఇవ్వాలి. వెళ్తుందా?
మీరు వెళ్ళండి, వెళ్ళండి, కంప్లైంట్ ఇవ్వండి మీరు.
సార్, నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అడుగుతున్నా సార్ అపాయింట్మెంట్, ఇవ్వట్లేదు అపాయింట్మెంట్.
మీరు ఎందుకంటే టూ ఇయర్స్ కెమెరా ఆపరండి, కెమెరా ఆపండి, కెమెరా ఆపేది లేదు. మీరు దౌర్జన్యం చేయాల్సిన అవసరం లేదు మా పైన. ఇది ఇది వచ్చేసేసి పబ్లిక్ పబ్లిక్కి అన్యాయం జరిగిందని చెప్పేసి మేము మేము వచ్చి మాట్లాడుతున్నాం. తెలుసండి, తెలుసండి, తెలుసు మాకు మాకు మీ మరి మరి మీరు బయటకు మీరు తలుపులు ఎందుకు వేసుకున్నారు?
టూ ఇయర్స్ నుంచి ఒకసారి అది కాదు,
తలుపులు ఎందుకు వేసుకున్నారు మీరు? తలుపులు ఎందుకు వేసుకున్నారు?
మొన్న కూడా వచ్చాను, మొన్న కూడా వస్తే
ఇన్స్ట్రక్షన్ తలుపులు ఎందుకు వేసుకున్నారు మీరు?
సార్ లాస్ట్ టూ త్రీ ఇయర్స్ తిరుగుతున్నాను సార్. తిరిగి తిరుగుతుంటే అపాయింట్మెంట్ అడిగాను. ఫస్ట్ వచ్చి కలుస్తుంటే చెప్పకుండా వస్తున్నారు మీరు, అపాయింట్మెంట్కి మెయిల్ పెట్టి మెయిల్ పెట్టాను. మెయిల్ పెట్టాక ఏంటి, లేదు మీరేమో మొత్తం మెయిల్ ఇవ్వండి, మెయిల్ పెడుతూ మెయిల్ ఇచ్చాక మెయిల్ అప్డేట్ ఇస్తున్నా. మెయిల్ అప్డేట్ ఇస్తుంటే అవ్వట్లేదు. మళ్ళీ ఏమన్నారు, మెయిల్ ఎక్కువ పెట్టకండి, వీళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ అవుతున్నారు. మధ్యలో థర్డ్ థర్డ్ పార్టీ పిఎంసీ పిలిచారు, ఆయన కూడా వచ్చి చెక్ చేశాడు. చెక్ చేస్తే ఓకే చూసి కన్ఫర్మ్ చేస్తున్నారు, రాలేదు. ఆ మొత్తం అయిపోయిన తర్వాత ఒక అప్పుడు వంశీ అని ఒక వేరే ఇంజనీర్ ఉన్నాడు, ఆయన ఏమంటే ఫైనల్ బిల్ క్లయింట్ సర్టిఫికేట్ మీకు ఇస్తామని చెప్పి మెయిల్ ఇచ్చారు నాకు. ఓకే దాన్ని వెయిట్ చేశాను. వెయిట్ అయ్యాక రీసెంట్గా ఒక twenty days one month back final bill settlement అయిపోయింది. తీరా పేమెంట్ వచ్చిన తర్వాత నీకు అది లేదు ఇది లేదు వంకలు చెప్తున్నారు సార్. త్రీ మంత్స్
అంటే మీరు మీకు స్టార్టింగ్లో మీకు డబ్బులు ఇస్తానని చెప్పేసి ఇప్పుడు ఈ మూడు సంవత్సరాల నుంచి అట్లా కాదండి, మూడు సంవత్సరాల నుంచి మీరు తిప్పుతున్నారు.
నాకు ఇనిషియల్ సార్, ఇనిషియల్
మీరేమైనా ఫాల్ట్లో ఉన్నారా?
నేను ఫాల్ట్ సార్, నా ఒక వర్కౌట్ ఉంది సార్, దానికన్నా ఎక్స్ట్రా క్వాంటిటీ చేశాను కదా, ఒక six hundred M cube concrete approve పని చేసుకున్నారు. అప్రూవ్ లేదు, డబ్బులు వచ్చాయి మీకు, మీ క్లయింట్ డబ్బులు వచ్చాయి మళ్ళీ లేదండి, దాంట్లో డబ్బులు మీకు వచ్చాయి క్లయింట్ నుంచి, క్లయింట్ డబ్బులు వచ్చాయి. ఎందుకు మన క్లయింట్తో మాట్లాడి నేను నేను క్లయింట్తో మాట్లాడాను సార్, క్లయింట్ ఎవరు సార్, క్లయింట్తో మాట్లాడాను నేను.
లేదు, క్లయింట్కి ఎక్కడి నుంచి మీరు వర్క్ ఆర్డర్ నేను పేపర్స్ తెచ్చిస్తాను మీకు. ఒక్క నిమిషం.
క్లయింట్ మాట్లాడతానంటే నేను డబ్బులు క్లియర్ చేశాను, తీసుకురా మనిషి చెప్పాడు.
ఇప్పుడు ఆ క్లయింట్ ఎవరైతే వర్క్ చేయించుకున్నారో ఆ క్లయింట్ దగ్గర నుంచి డబ్బులు వచ్చినా కానీ ఈ కంపెనీ True Build ఏంటది టెక్నాలజీస్ కంపెనీ వీళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు. సో దీని గురించి అని మనం మాట్లాడే ప్రయత్నం చేస్తే మనం మైక్ పెట్టుకొని అది వీడియో తీయద్దు అని చెప్పేసి కెమెరా తీయండి అని చెప్పేసి మన మీద దబాయిస్తున్నారు.
సార్ టూ ఇయర్స్ నుంచి లోపల.
యాక్చువల్
ఇంకోటి సార్, టూ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను, ఎవరిని కలవట్లేదు సార్. నన్ను టూ ఇయర్స్ నుంచి అపాయింట్మెంట్, టూ ఇయర్స్ నుంచి అపాయింట్మెంట్ పెడుతున్నా, మెయిల్ పెడుతున్నాను సార్ వచ్చి కలుస్తాను మాట్లాడతానని చెప్పి మెయిల్లో పర్సన్ వచ్చి కలుస్తున్నా. లాస్ట్ త్రీ డేస్ నుంచి లోపలికి రానిట్లేదు నన్ను, ఇట్లా తలపేసి కూర్చున్నారు. లాస్ట్ టైం కూడా వచ్చాను, లాస్ట్ టెన్ డేస్ బ్యాక్ వచ్చాను. ఇలా వచ్చాయా రాడా? టెన్ డేస్ బ్యాక్ వచ్చాను వచ్చాను ఇట్లా బయట నుంచి పెట్టాను, ఇవ్వను పో, ఇవ్వను ఏం చేసుకుని చేసుకోపో, పైసా రాదని చెప్తున్నాడు.
అంటే ఓకే,
నేను కష్టపడి ఇప్పుడు వీళ్ళు నాకు వీళ్ళు నాతో ఎప్పుడు పని చేస్తున్నారు sir, ten years twelve years పని చేస్తున్నారు. నేను చెప్పకుండా ఏ పని చేస్తారు, చెప్పగానే పని చేస్తున్నారు. చేస్తుంటే మనం పని చేయండి మందే, మన కంపెనీ డబ్బులు అంటే సరే చేస్తాను సార్ అని చెప్పారు. నేను మధ్యలో కొంచెం కొంచెం డబ్బులు ఇచ్చుకుంటూ సంపాదించాను, డీజిల్ డబ్బులు ఇచ్చుకుని చేసుకోను. ఇప్పుడు డబ్బులు ఇవ్వమంటే ఇప్పుడు వర్కౌట్ ఎక్స్పైర్ అయిపోయింది, నీకు రూపాయి రాదు ఏం చేసుకుని చూసుకోపో అని చెప్తున్నారు.
అంటే వర్క్ ఆర్డర్ ఎక్స్పైర్ అయిపోయిందంటే పని అయిపోయింది కదా అక్కడ.
పని అయిపోయింది, పని అయిపోయింది, క్లయింట్ డబ్బులు ఇచ్చాడు అని ఇస్తున్నాడు, కానీ డబ్బులు ఇవ్వట్లేదు నాకు. ఈయన ప్రతిసారి ఏంటి నా క్లయింట్ మధ్య వర్క్ ఆఫీస్ క్లయింట్ ఆఫీస్ పని చేయట్లని చెప్పేసి వర్క్ ఆఫీస్ ఫైనల్ సెటిల్మెంట్ అవ్వలేదు, క్లయింట్ నుంచి నాకు డబ్బులు రాలేదు, వచ్చాక ఇస్తా అని చెప్పి వంశీనుడు ఒక ఆరు ఏడు మంది ఇంజనీర్ మానేశారు.
ఓకే,
అందరూ ప్రతి ఒక్కసారి కొత్త కొత్త వస్తున్నారు. ఇప్పుడు త్రీ మంత్స్ వచ్చి త్రీ మంత్స్ అయింది, ఇంకేం న్యూస్ తెలియదు, బ్యాక్గ్రౌండ్ ఏంటనేది. మళ్ళీ స్టార్ట్, మళ్ళీ ఇంక అన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి నేను.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే మేము విన్నది ఈయన చాలా మందికి బకాయిలు పడ్డాడని చెప్పేసి.
చాలా పేమెంట్స్ చాలా చాలా వెండర్స్ ఉన్నారు.
ఎవరు ఎవరికి ఎవరికి బకాయిలు పడ్డాడండి?
ఫైనల్ బిల్ ఒక ప్రాజెక్ట్ చేసాం, దాంట్లో కూడా చాలా పెండింగ్.
ఎక్కడ ఎక్కడైంది ఆ ప్రాజెక్ట్?
ఇది మన బోరబండలో అవి కూడా బ్యాలెన్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా వస్తారు కావాలంటే.
ఓకే, అంటే మీరందరూ కలిసి మీరందరూ కలిసి మీ బాధితులు అందరూ కలిసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి ఏమన్నా ట్రై చేస్తున్నారా?
ట్రై ఇప్పుడు చేస్తాను సార్. ఇప్పుడు లాస్ట్ ఆయన రెస్పెక్ట్తో last two and half years నుంచి వెయిట్ చేస్తున్నా సార్. అక్కడ సార్ అపాయింట్మెంట్ ఇస్తే మాట్లాడదాం, వన్ టు వన్ మాట్లాడదాం అని. ఆయన ఇవ్వట్లేదు సార్. నన్ను అసలు లెక్క కూడా రాను కూడా రాను లోపలికి. మీ ముందే లాక్ వేస్తారు, లాస్ట్ టైం వచ్చి లాక్ వేస్తారు.
ఇప్పుడు ఆడిలో పెట్రోల్ తెచ్చుకున్నారు, పోసుకొని అంటే పోసుకొని చచ్చిపోతే జిమ్మదారు ఎవరు?
అది తప్పు కదా, అట్లా ఆత్మహత్య ప్రయత్నం చేయడం తప్పు కదా.
మరి వీళ్ళు ఇస్తలేరు కదా. ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షలు సార్ సంవత్సరం అన్ని చైన్లు గీళ్ళు అన్ని ఇవ్వనిచ్చారు.
లోపల రాను ఇప్పుడు డబ్బులు ఇచ్చారు. ఇప్పుడు ఆయన డబ్బులు రాకపోతే నేను అడిగాను కాదు సార్, క్లయింట్ డబ్బులు ఇంక వచ్చాయి, నాకు ఇవ్వడానికి ప్రాబ్లం ఏంటి?
ఇక్కడ పెట్రోల్ పోసుకొని ఈయన చచ్చిపోతే ఎవరు జిమ్మదారి?
ఇప్పుడు క్లయింట్ ఇప్పుడు క్లయింట్ నుంచి బాగుంటుంది, క్లయింట్ సర్టిఫై చేశారు, వర్క్ ఫైనల్ బిల్ ఉంది, క్లయింట్ మొత్తం సర్టిఫై ఎవరు అప్పుడు పిఎం సుధాకర్ ఉన్నాడు, ఆయన సర్టిఫై చేశాడు కదా. నేను సర్టిఫై చేసి వర్కౌట్ అమెండ్మెంట్ చేసుకుని ఇవ్వచ్చు కదా నాకు పైసలు. ఇవాళ నా వంక పడుతున్నాను, నేను సైన్ చేయాలన్నాడు. మరి సైట్ సర్టిఫై అయితే సర్టిఫై చేయాల్సింది. మొన్నటి వరకు ఏమన్నాడు, పిఎం సైన్ చేయాలన్నాడు. ఆ పిఎం సర్టిఫై బిల్లు ఇచ్చాను, ఇచ్చాక ఇప్పుడు నేను సైట్ సర్టిఫికేట్ లెవెల్ కాదు, నేను సర్టిఫై చేయాలి. ఈయన ఎప్పుడు చేస్తాడు? త్రీ ఇయర్స్ ఎందుకు చేయాలి మరి? నాకు డబ్బులు
మరి త్రీ మరి త్రీ ఇయర్స్ మీరు ఎట్లా ఊరుకున్నారు?
నాకు ఇస్తా ఇస్తా చెప్పాడు సార్. అదే నాకు జస్ట్ ప్రొలాంగ్ చేశారు. మొన్నటికి ఏం చెప్పారు, క్లయింట్ నుండి డబ్బులు రాలేదు వచ్చాక ఇస్తా అని చెప్పారు. లాస్ట్ వన్ మంత్ బ్యాక్ అయింది సర్టిఫికేషన్. ఆయన వన్ ఇయర్ టైం ఇస్తున్నాడు, ఆయన డబ్బులు ఇవ్వలేదు క్లయింట్. సార్ ఆయన ఇవ్వలేదు, మెయిల్ పెట్టాను నాకు, నీ బిల్ ఎప్పుడు ప్రాసెస్ వద్దంటే కాంట్రాక్ట్ క్లయింట్ సర్టిఫికేట్ అయిపోయాక అని చెప్పి మెయిల్ ఇచ్చారు నాకు.
మీకు ఇది ఎన్ని ఎన్ని రోజులు నడిచింది మీకు పని? ఇది సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ నడిచింది.
ఏది సిక్స్ మంత్స్ నచ్చింది సార్, అది లాక్ ఇచ్చాను
సిక్స్ మంత్స్ డబ్బు ఇవ్వలేదు అసలు.
ఏం లేదు,
అంటే ఈ పని అయిపోయి మీరు త్రీ ఇయర్స్ అయిపోయింది అంటున్నారు.
త్రీ ఇయర్స్ అవుతుంది.
పని అయిపోయింది.
ఓకే, ఆల్మోస్ట్ అంటే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అనుకోండి.
అవును,
సిక్స్ మంత్స్ ఇది త్రీ ఇయర్స్.
ఇది నేను ఇలా మెయిల్ పెడతాను sir, please if reference your above mail give us appointment to discuss the.
అక్కడ చూపి, Camera చూపెట్టండి.
చూడండి సార్, ఇలా మెయిల్ పెడుతున్నాను వాళ్ళకి. So Raju sir, S S Raju, in the gentleman please reference to above please give us appointment to discuss about the payment due from last one year పెట్టాను. ఎప్పుడు ఇది డేట్ ఫోర్త్ ట్వంటీ ఫైవ్లో. దాని తర్వాత వాళ్ళు వాళ్ళ మెయిల్ చూడండి, in response your mail please advise to payments can be process only after the client certified the final bill. వాళ్ళు మెయిల్ నాకు ఇచ్చి నా ఆగాను సార్ రెండు నాలుగు రోజులు. ఇప్పుడేమో వచ్చి నా బిల్ వర్కౌట్ ఎక్స్పైర్ అయిపోయింది, నీ డబ్బులు రావు, అదేమో నీ they telling their own stories. అన్నప్పుడు మెయిల్ ఇవ్వకూడదు నాకు కదా,
నేను ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు తను ఎవరో ఆ లేడీ చెప్పింది కదా, ఏమో ఏమో తీసుకొని వస్తా అని చెప్పి చెప్పింది కదా ఈమె.
ఆమె కమర్షియల్ ఏమో రాలేదు మరి, ఏం తెలియదు వెయిటింగ్.
మేడం ఇంకో విషయం ఏంటంటే, సరే నేను కెమెరా ఆపుతున్నా, ఇటు రండి మేడం, కెమెరా ఆపేసి ఒకసారి. ఫైనల్ బిల్ వచ్చేసింది. అంతా వచ్చిన తర్వాత వీళ్ళ డబ్బు వీళ్ళకి మూడు సంవత్సరాల నుంచి ఇవ్వకపోతే, ఒకవేళ మీరే అనుకోండి, మీరు ఇక్కడ జాబ్ చేస్తున్నారు, మీకు మినిమం మూడు మూడు నెలలు వినండి, మూడు నెలలు మీకు శాలరీ ఇవ్వకపోతే మీరు మీ ఇల్లు ఎట్లా కట్టుకుంటారు, ఇదంతా ఎట్లుంటుంది, మీరు ఒక్కసారి ఆలోచించి హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ ఆలోచించారా?
ఒకసారి మీరు, మీకు మొత్తం నాలెడ్జ్ తెలియదు కదా, రమేష్ గారికి అన్ని తెలుసు. మీరు నేను చెప్పేది కూడా వినండి.
చెప్పండి చెప్పండి.
మొత్తం వాళ్ళు six bill six to seven bills, seventh bill అని మీరు క్లెయిమ్ చేశారు.
చెప్పండి
అన్ని బిల్స్ క్లెయిమ్ చేశారు, అన్నిటికీ పేమెంట్లు వెళ్ళాయి. ఇది ఫస్ట్ బిల్లులో ఒక first bill starting of the project earth work excavation without approval ఉందని చెప్పేసి రాసుంది. యాజ్ పర్ this నేను మాట్లాడుతున్నాను, నేను వేరే దాన్ని వినండి.
సరే సరే మీరు మాట్లాడుతున్నారు.
అది ఫస్ట్ బిల్ది, మిగిలిన పేమెంట్స్ ఏవి ఆయనకు ఆగలేదు.
సరే, ఇది ఫస్ట్ బిల్, మీరు ఫస్ట్ బిల్ ఇప్పుడు ఏదైతే
మొత్తం ఆయనకి ఎయిటీ త్రీ ల్యాక్స్ వరకు వెళ్ళిపోయింది. ఆ bill payment twenty two lakhs
ఆగు మేడం, ఒక ఫస్ట్
ఇప్పుడు మీరు అంటున్నారు కదా అప్రూవల్ లేదని, ఆ అప్రూవల్ తన దగ్గర ఉంది అని చెప్పేసి తను నిరూపిస్తే
ఉందని క్లెయిమ్ చేస్తున్నారు.
ఫైనల్ ఫైనల్ బిల్ ఇచ్చానన్నా,
తీసుకురమ్మనండి. మేము మేము
ఫైనల్ బిల్ ఫైనల్ bill ఇచ్చి
ఫైనల్ ఫైనల్ bill పంపించు.
ఫైనల్ బిల్ అంటే అప్రూవల్ తో ఉన్నదాన్ని ఫైనల్ బిల్
అప్పుడు ఒకసారి ఫైనల్
సరే మేడం, ఇప్పుడు అప్రూవల్ ఎవరు ఇవ్వాలి?
అంటారండి. మా మేనేజ్మెంట్
అది
ఒక్క నిమిషం ఉండండి భయ్యా.
ఇవ్వాలి, వినండి, మేనేజ్మెంట్ ఇవ్వాలి. మరి అప్పటి నుంచి తీసుకోలేదంట.
ఎందుకు తీసుకోలేదు మరి?
మరి అది ప్రతి బిల్లు మరి ఆయన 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 అడగండి ఆ క్వశ్చన్, ఎందుకు తీసుకోలేదు అనేది ఆయన అడగండి.
సరే అదే అంటున్నా, మీరు మేము approval approval madam approval లేని madam it is not your job, but only thing my concern is when this is not approved when this is not approved how come your management had made them to work there?
It's not my my job. See, it's not after the approval.
అది
వినండి,
అన్న ఒక నిమిషం అవన్నీ వేస్ట్ అన్న, ఎగ్గొట్టండి అన్న తెలుసు అన్న.
కమిషనర్ అది కాదు,
రైట్ డబ్బులు
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం
ఆగండి ఆగండి.
కొత్త
ఇక్కడ క్లియర్ గా హార్డ్ రాక్ కూడా మీరు నా మాట కూడా వినాలి.
ఒక నిమిషం అన్న చూడండి, ఒక నిమిషం ఆగు మేడం. మేడం ఈమె మొన్న సాటర్డే మాట్లాడిందన్న, మాట్లాడితే నేను మేడం మెసేజ్ పెట్టా, మెసేజ్ పెట్టి రమేష్ గారు M D not willing to discuss to or give your appointment to you, you can discuss with me if you have any queries in this matter.
అందుకే మాట్లాడుతున్నాను కదండి.
ఆగండి, please update the cumulative bill value with quantities అన్న.
నేను
Madam please give time on Monday to discuss అని మెసేజ్ పెట్టాను.
నేను లీవ్లో ఉన్నానండి, నేను వచ్చిన తర్వాత నేను చూ నేను లీవ్లో ఉన్నాను, వినండి.
ఒక నిమిషం ఆగండి, నాకు తెలియదు మేడం, నిన్ను తెలియదు, నాకు తెలుసా నాకు. ఒక్క నిమిషం, నేను మండే నేను మండే రోజు మా
అయితే కదా
Madam
మెస్ కదా, మా మెస్ కదా, మా మెస్ కదా, నా ఇంట్లో చూడతా
మీకైతే మా ఇంటి ముందు రైట్
అరే ఒక్క నిమిషం ఉండు.
మేడం.
అది కాదండి, వీళ్ళతోని పని చేయించుకున్నారు, నో క్లాస్, వీళ్ళతోని పని చేయించుకున్నారు, పని చేయించుకున్న దానికి డబ్బులు ఇవ్వాలి అంతే. సింపుల్ సింపుల్ సింపుల్, నో మాట ఏం లేదు.
అంతే, వేరే మాట మాట్లాడద్దు.
వాళ్ళ దగ్గర పని చేయించుకున్నారు, పనికి తగ్గట్టుగా డబ్బులు డబ్బులు ఇచ్చేసేయండి.
నీకు డబ్బులు వచ్చి ఓకే, మీకు డబ్బులు ఇస్తారు, ఓనర్ డబ్బులు వస్తుందన్నా, ఓనర్ డబ్బులు కదా అప్పుడు అట్లా చెప్పుకున్నది.
ఓనర్లే డబ్బులు తీసుకున్నారన్న, మన ఓనర్లే డబ్బులు తీసేసుకున్నారు. మా ఇంటి ముందు న్యూసెన్స్ అయితే ప్రాబ్లం, మీ ఆఫీస్ ముందు న్యూసెన్స్ వస్తుందా మీకు?
మెసేజ్ మెసేజ్ మేడం, నా
ఎవరండి?
మా బావ మా ఇంటి ముందు మా అక్కని అందరిని గుంజి పిచ్చినా కొడుకులా మీ ఇంటి ముందు. మీ ఇంటికి వచ్చి వాళ్ళు మీరు ఊరుకుంటారా?
మమ్మల్ని చూసి ఆ కాల్
ఎవరు
ఊరుకోరు కదా.
మాడతారు, కాల్ పెడతారా?
మీకు జస్ట్ ఒక కెమెరా పెడితేనే ఇంత అవుతుంది మీకు. మా ఇంటికి వచ్చి మా గల్లీలో కాలేజీలో అందరి ముందు గుంజితే మాకు లేవు పరువులు.
మా నన్ను లాగే మిస్లో నన్ను లాగుతున్నారు వచ్చి
వాడు లోపల నుండి బయటకు రాడు ఆయన.
మంది ఇక్కడ
మరి ఏం చేయమంటారు?
మరి
చూడండి
ఏం చెప్పండి
చెప్పండి, మీరు జరగండి, పక్కకు జరగండి.
చెప్తున్నాను కదండి,
మరి మీరు
మేడం, లేడీస్
మీరు అడగండి
మీరు మేడం మీరు ఎవరో తెలియదు, మూడు సంవత్సరాలు ముగ్గురు నలుగురు
సంబంధం
మీరు మధ్యలో మాట్లాడకండి, మీరు పక్కకి వెళ్ళండి.
స్టాఫ్ మారారు.
ఎందుకు పైసలు ఇచ్చేది ఎవరికి ఇవ్వాలి?
మీకు నీకు సంబంధం లేదు, నువ్వు ముందు పక్కకి నడు.
ఎవరికి
మేడం. ఇప్పుడు
నువ్వు
నేను
ఎవరికి సంబంధం లేదు.
ఆడాడు
కాదండి, మీరు జాయిన్ టూ త్రీ మంత్స్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు, మీకు తెలియదు స్టోరీ, ఈయన ఈయనకు మొత్తం తెలుసు. మీరు ఇప్పుడు మెయిన్ పర్సన్ ఆయనతోనే డైరెక్ట్ గా మాట్లాడిస్తే అయిపోతుంది కదండి. ఎందుకు ఉండు ఒక్క నిమిషం, ఎందుకు భయపడుతున్నాడు?
మాట టూ ఇయర్స్ మాట్లాడుతున్నా
ఎందుకు తప్పు చేయకపోతే అయినా ఒక్క నిమిషం, అంత భయం ఎందుకు?
ఇప్పుడు నుంచి టూ ఇయర్స్ ఉంటేనా
తప్పు చే తప్పు చేయకపోతే తప్పు చేయకపోతే అంత భయం ఎందుకు?
బ్లాక్ చేసి నన్ను నెంబర్లని.
నంబర్ బ్లాక్ ఎందుకు చేసుకున్నాడు, చేసి పెట్టిండు, ఎందుకు అంత భయం ఎందుకు?
మరి నాకు అదే చెప్ప, అదే అందుకే నువ్వు అందుకు వచ్చా మేడం, అందుకు వచ్చా.
ఎందుకు ఎందుకు? అదే అదే అదే
నేను అందుకే వస్తున్నాను మేడం రోజు, నేను అందుకే వస్తున్నాను మేడం.
ఆహా, ఎందుకు మా ఎందుకు మాట్లాడాలంట?
నాకు తెలియదు, నాకు తెలియదు, నాకే
కాదు, ఆయనకు తెలుసా మీరు ఎట్లా అదే ఆయన
నాకు అదే మేడం, నాకు తెలియదు చెప్తున్నాను నేను, అందుకే వస్తున్నాను మాట్లాడడానికి.
వచ్చి ఆయన తప్పులో లేకపోతే వచ్చి మాట్లాడమని చెప్పండి. ఆయన తప్పులో లేడు కదా, తప్పులో లేకపోతే వచ్చి మాట్లాడమని చెప్పండి.
ఇంతే నా టూ ఇయర్స్ ఇంతే నా తలుపులు వేస్తారు, వచ్చినప్పుడు నాకు టైంలో బిజీ ఉన్నా ఖాళీ అంతే.
అట్లా కాదు, అంత మరి అంత భయం భయపడుకుంటూ భయపడుకుంటూ లోపల ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది? తప్పు చేయలేదు కదా ఆయన. తప్పు చేయకపోతే ముందుకు వచ్చి మాట్లాడాలి. ముందుకు వచ్చి ఇదంది ఇదని చెప్పి
అన్నా ఈ రోజు అయితే బయటకు వచ్చే వరకు ఈడే ఉంటాం అన్న. నేనైతే వెళ్ళనే వెళ్ళను.
ఇక్కడ కూర్చున్నాను
నైట్ బయటకు వెళ్ళాలిగా, ఇంట్లోకి వెళ్ళి ఇక్కడికి వెళ్ళైతే ఇంటికైతే వెళ్ళాలిగా, ఇంటికైతే వెళ్ళాలిగా.
ఆయన అయితే ఆయన వచ్చినానుకో పిల్లలు పోసేసుకుంటారు, మళ్ళీ మళ్ళీ
ఇవి సార్ ఇక్కడ నుండి బయటకైతే వెళ్ళాలిగా అన్న.
దీన్ని దీన్ని తొందరగా సబ్సైడ్ చేసుకుంటే బెటరు. మీరు
ఇంట్లో బయటకైతే వెళ్ళాలిగా, ఇక్కడ నుండి ఇంటికైతే పోవాలిగా.
ఏంటండి
ఈడనే ఉంటాం, ఉండని వాళ్ళ స్టాఫ్ వెళ్ళొద్దు,
వాళ్ళు పిల్లలు వస్తారు, తిండి పెట్టుకుంటారు,
తెలుసు తెలుసు కాబట్టి
ఆయన కూడా వెళ్ళొద్దు
మళ్ళీ దారుణం అవుతుంది.
ఇప్పుడు ఆయన వచ్చి ఇది అని చెప్పేసి ఒక మాట మాట్లాడితే అందరికందరు సంతోషపడతారు. ఆయన నిజంగానే ఆయన నిజంగానే సత్య హరిశ్చంద్రుడు అయితే ఆయన నిజంగానే సత్య హరిశ్చంద్రుడు అయితే వచ్చి మాట్లాడమని చెప్పండి.
అన్న. నన్ను ఒక్కరిని లోపలికి వెళ్ళ చేసి మాట్లాడమని అన్న.
ఎందుకు మాట్లాడతలేడు ఆయన? అంటే ఆయన తప్పు చేసిండు, ఆయన తప్పు చేసిండు, ఇలా పైసలు మింగిండు అంటే గరీబోళ్ళ పైసలు మింగి బిల్డింగ్లు కడుతుర్రా? గరీబోళ్ళ పైసలు పని చేసిన ఈ పని చేసిన వాళ్ళు చెమటలు ఇట్లా రక్తం ఇది చేసుకొని బిల్డింగ్లు కట్టుకుంటుర్రా అలా ఇక్కడ వాళ్ళ ఊర్లో? ఏంటండి స్క్రిప్ట్ అవసరం లేదండి, స్క్రిప్ట్ అవసరం లేదు, స్క్రిప్ట్ అవసరం లేదు.
కావాలా ఇంగ్లీష్ కావాలి స్క్రిప్ట్ ఆ మాట వద్దు మేడం, ఎందుకు మాట్లాడతారు
ఇట్లనే మాట్లాడతా నేను, నేను ఇట్లనే మాట్లాడతా. మీరు ఇక్కడ అంతా వీళ్ళది గరీబోళ్ళ పైసలు అన్నీ దొబ్బి బిల్డింగ్లు కట్టుకొని ఏసీలలో ఉంటారా మీరు? కొంచెమన్నా గరీబోళ్ళ గురించి మాట్లాడే కొన్ని కనీసం కొన్ని కనీసం కొంచెమన్నా ఆలోచన లేదా గరీబోళ్ళ గురించి?
మేడం ఇవ్వలేదు మేడం, ఫోన్ ఎత్తుతారు, ఫోన్ మాట్లాడతారు.
అట్లా కాదండి, అట్లా కాదండి. దొంగ కాకపోతే దొంగ కాకపోతే లోపల ఎందుకు దాచుకున్నాడు? ఎందుకు ఫోన్లు లిఫ్ట్ చేయట్లేదు? ఎందుకు మొహం చాటేసుకొని తిరుగుతున్నాడు? ఈడ సంపాదించుకొని మొత్తం ఇచ్చేసి గరీబోళ్ళ పైసలు మొత్తం దొబ్బి బిల్డింగ్లు కట్టి
ఇప్పుడైతే వాళ్ళు పిల్లలు తెచ్చుకొని వీళ్ళు అంటి పెట్టుకొని అలపెట్టుకొని జిమ్మదారి మీదే, మాకు సంబంధం లేదు.
అంటే రాములు నువ్వు కూడా పని చేసినావా?
పని చేసిన
ఏంది ఏంది కథ ఏంది? ఎట్లా ఎందుకు ఇట్లా ఇంత?
శ్రీనాడు కానీ సైడ్ నడిచింది మూడు సంవత్సరాలు అయ్యాయి. పని పని నడిచింది మూడు సంవత్సరాలు అయ్యాయి. మొత్తం సొమ్ములు, మా అడవిలో సొమ్ములు, మా అక్కయ్య చెల్లెళ్ళ మా అత్తలు అన్నీ పెట్టినాం. మొత్తం ముప్పై లక్షల దగ్గర అయింది. ముప్పై లక్షల దగ్గర అయితే మూడు సంవత్సరాల సంది వీళ్ళు ఏమో బిల్డింగ్లు ఉంటుర్రు, ప్లస్ పాయింట్. మా పిల్లలు మొత్తం ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు, ఐజాక్ స్కూల్లో చదువుతారు. పిల్లలు రోడ్డు మీదకి వచ్చి గవర్నమెంట్ స్కూల్లో నాటుకోలో చదువుతారు. ప్లస్ పాయింట్ ఏమైంది, తిండికి ఇప్పుడు ఇబ్బంది పడుకుంటా రేషన్ మీద బియ్యం వస్తే దొడ్డు బియ్యం వేసుకొని కూరగాయలు కూడా పైసలు లేకపోతే ఎర్రగాయలు వేసుకొని తింటుర్రు. వాళ్ళు తింటుంటే మా కళ్ళకే నీళ్ళు వస్తున్నాయి. వీళ్ళేమో బిల్డింగ్లు ఉంటే మేమేమో గుడిసెలలో ఉండాలా? ఇది నచ్చిందా సార్ పద్ధతి? ఆడేమో దొంగలాగా లోపల ఉన్నాడు, సార్ లోపల ఉన్నాడు. మగ పిల్లగాడు అయితే ఓ ఆడంగ ఆడంగ లాగా లోపల ఉన్నాడు. అదే మగ పిల్లగాని ప్లే ప్లేస్లో వీడికి వస్తే ఆమె మగపిల్లగానిలాగా మాట్లాడుతుంది. ఇదే మగపిల్లగానిలాగా చీర జాకెట్ కట్టుకొని బయటికి రమ్మను, ఏమైనా మగపిల్లగానిలాగా మాట్లాడుతుంది. అదైతే వేస్ట్ ఆడంగిలాగా మాట్లాడుతుంది. ఇప్పుడు మా పరిస్థితి ఎట్లా? వాళ్ళు పెట్రోల్ తెచ్చుకోరు, పోసుకొని అంటి పెట్టుకొని చావమంటావా, ఏం చేయమంటారు సార్? మాకు తిండికి కూడా పిల్లలకి ఇబ్బంది ఉంది, ముప్పై లక్షలు రావాలి. మూడు సంవత్సరాలు సతాయిస్తుండ్రు, గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు, దొడ్డు బియ్యంతో తింటుర్రు. ఈ పరిస్థితి ఇది. ఈమె ఏమో వచ్చి మాట్లాడుతుంది, మగ పిల్లగానిలాగా మాట్లాడు, ఆడేమో ఆడంగిలాగా ఉండు, ఆయన చీర కట్టుకోమను, ఈమెనే పైన షర్ట్ వేసుకోమను, ఏమైనా మాట్లాడుతుంది. ఆడు ఎందుకున్నారు దొంగలాగా లోపల ఎందుకున్నాడు, దేని నుంచి ఉండు? మా డబ్బులు మాకు ఇస్తాం, ఈ బాధ ఎందుకు? అవసరం లేదు కదా. మా డబ్బులు మాకు లీగల్గా ఇస్తే చాలు. ఇంతకు మించి వీళ్ళు ఏం మాట్లాడతారు? వాళ్ళు ఆడపిల్లలు పెట్రోల్ తెచ్చుకోరు, ఇక్కడ పోసుకొని అంటి పెట్టుకుంటారు. అంటి పెట్టుకున్నాక అది పెద్దగా అయిపోతుంది సార్, నేను ఉన్నది చెప్తున్నా. వాళ్ళకి తిండికి కూడా ఇబ్బంది ఉంది, రొద్దు బియ్యంతో తింటుంటే పిల్లలు ఎర్రగారం వేసుకొని తింటుర్రు. నాకు చాలా బాధ అనిపిస్తుంది. మీ నా పిల్లలు కూడా ఎర్రగారం వేసుకొని తింటుర్రు. ఇంత పైదలకు వచ్చిన.
సో ఇప్పుడు చూసినారు కదండి, వీళ్ళకి కావాల్సింది డబ్బులు. వాళ్ళ వాళ్ళకి ఎక్స్ట్రా డబ్బులు వద్దండి, వాళ్ళకి కావాల్సింది వాళ్ళ ఓన్ డబ్బులు. వాళ్ళు కష్టపడి సం కష్టపడి ఈయనే ఎవరైతే సోకాల్డ్ శ్రీనివాస్ రాజు గారు ఉన్నారో True Build టెక్నాలజీస్, అతను తన దగ్గర <clears throat> ఆయన దగ్గర ఈ డబ్బులు ఆయన కింద వేసుకొని కూర్చున్నారు కూర్చున్నారు వీళ్ళేమో బిల్డింగ్లు కట్టుకొని ఇది చేసుకొని ఉంటుంటే మేము గుడిసెలలో ఉంటున్నాము. అప్పులు ఏదైతే అప్పులు తీసుకొని వచ్చి దాన్ని మితిలు కట్టుకున్నాం మితిలు కట్టుకుంటున్నాము. మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారు, వాళ్ళ పిల్లలు ఏమో కాన్వెంట్ స్కూల్లో చదివించుకుని ఇట్లా మోసాలు చేసుకొని ఇట్లా మోసం చేసి మమ్మల్ని మోసం చేసి మా కష్టార్జితం తిని ఆ డబ్బులు మాకు ఇవ్వట్లేదు, మూడు సంవత్సరాల నుంచి మమ్మల్ని సతాయిస్తున్నాడు అని చెప్పేసి వీళ్ళు వాపోతున్నారు.